ప్రియమైన క్రీస్తు సంఘ విశ్వాసులకు క్రీస్తు వారి శుభప్రదమైన నామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివారపు ఆరాధనకు విచ్చేస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు. ఈరోజు అంతరంద్రియాలు ఆనందించేది ఎప్పుడు అనేటువంటి ఒక పాఠ్య భాగాన్ని, ఒక వాక్య సందేశాన్ని మనం బైబిల్ గ్రంథం నుంచి ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకవేళ చూడగలిగితే, ఒకసారి కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 13వ వచనాన్ని చూడగలిగితే అక్కడ రాయబడినటువంటి మాటలను మనం గమనిస్తే, నా అంతరింద్రియములు నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించేవాడువు నీవే, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి. ఇక్కడ కీర్తనాకారుడు మాట్లాడుతూ మానవ దేహాన్ని, మనిషిని నిర్మించినటువంటి దేవుని గురించి మాట్లాడుతూ, నా దేహాన్ని మాత్రమే కాదు నా అంతరింద్రియములను కూడా నీవే కలుగజేసితివి. అంటే మానవ దేహము అనగానే బయటకు కనిపించేటువంటి అవయవాలు, వాటితో పాటు లోపల కంటికి కనబడినటువంటి అవయవాలు కూడా ఉన్నాయి. బయటికి కనిపించేటువంటి అవయవాలను మనం ఏమంటామంటే పంచ ఇంద్రియాలు, బాహ్యేంద్రియాలు అంటాం. బాహ్య ఇంద్రియాలు, బాహ్య అవయవాలు, చెయ్యి కానివ్వండి, కాలు కానివ్వండి, ఈ ముక్కు, కన్ను, చెవి, పంచేంద్రియాలు, సర్వేంద్రియాలు అనేటువంటి పేర్లు మనం వాడుతూ ఉంటాం. ఇవి బయటకు కనిపించేటువంటి అవయవాలు. మరి కంటికి కనబడకుండా ఈ దేహానికి లోపల ఉన్నటువంటి అవయవాలు కూడా ఉన్నాయి. వాటిని ఏమంటామంటే అంతరింద్రియాలు. అంతరింద్రియాలు అంటే అంతరంగా కనిపించకుండా లోపల ఉన్నటువంటి అవయవాలను ఏమంటామంటే అంతరింద్రియాలు అని మనం పిలుస్తాం. ఇప్పుడు కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, నా బాహ్యంగా కనబడే అవయవ నిర్మాణమే కాదు, నా అంతరింద్రియములను కూడా కలుగజేసినది నీవే. అలాగే యోబు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనం, 8వ అధ్యాయం 10వ వచనంలో కూడా మనం చూడగలిగితే అక్కడ రాయబడినటువంటి మాటలు ఏమంటే, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేశాయి. నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం. ఏ అవయవ నిర్మాణం? బయటకు కనిపించే అవయవ నిర్మాణమే కాదు, కంటికి కనబడకుండా లోనున్నటువంటి అవయవ వ్యవస్థలు ఉన్నాయి, వాటిని కూడా దేవుడే కలుగజేశాడట. అంతరింద్రియములను కలుగజేసిన వాడు నీవే. ఒక కిడ్నీ బయటకు కనిపించదు, ఒక గుండె బయటకు కనిపించదు, ఒక లివర్ బయటకు కనిపించదు, ఊపిరితిత్తులు, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, ఇలా కంటికి కనబడినటువంటి అవయవ వ్యవస్థ లోపల కూడా ఉంది. ఇది బయటకు కనిపించదు. వీటిని అంతరింద్రియాలు అంటాం. ఈ అంతరింద్రియాలు ఆనందించేది ఎప్పుడు అంటే, అంతరింద్రియాలు ఉన్నాయని, వీటిని కలుగజేసింది యెహోవానని, ఈ అంతరింద్రియాలకు కూడా ఆనందము, బాధ, దుఃఖము ఉంటాయా?
బైబిల్ మహాజ్ఞాన గ్రంథం అండి. బైబిల్ మహాజ్ఞాన గ్రంథం ఎందుకంటే దీనిలో సర్వము కూడా దేవుడు రాయించాడు. బయటకు కనిపించే అవయవాల గురించి మాత్రమే కాకుండా కంటికి కనబడకుండా ఉన్నటువంటి లోనున్నటువంటి అంతరింద్రియాల గురించి కూడా దేవుడు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే అంతరింద్రియాలను కలుగజేసింది నేనే అంటున్నాడు. అలాగే కీర్తనల గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం, అలాగే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనం చూడగలిగితే అక్కడ ఉన్నటువంటి వాక్య భాగం ఏంటంటే హృదయమును అంతరింద్రియములను పరిశోధించు యెహోవా. దేవుడు దేనిని పరిశోధిస్తాడట? హృదయమును అలాగే అంతరింద్రియములను కూడా పరిశోధిస్తాడు. అంటే దేవుడు అనగానే హృదయ పరిశోధకుడు అనే సంగతి మనందరికీ తెలుసు. దేవుడు హృదయాన్ని పరిశోధిస్తాడనే సంగతి తెలుసు. అంతకు మించి దేవుడు కేవలం హృదయాన్ని పరిశోధించడమే మాత్రమే కాకుండా అంతరింద్రియాలను కూడా దేవుడు పరిశోధిస్తాడట. ఎందుకు అంతరింద్రియాలను దేవుడు పరిశోధిస్తున్నాడు? ఎందుకు అంతరింద్రియాలను దేవుడు చూస్తున్నాడు? ఎందుకు అంతరింద్రియాలపై దేవుడు తన దృష్టిని పెడుతున్నాడు అనేది మనం ఆలోచిస్తే అంతరింద్రియాల గురించి కూడా బైబిల్లో దేవుడు ఆలోచన చేస్తున్నాడట. అందుకే హృదయమును అంతరింద్రియములను, హృదయము కూడా మెదడనేటువంటిది అంతరింద్రియంగా కనబడకుండా ఉన్నప్పటికీ దానితో పాటు మిగిలిన అంతరింద్రియాలను కూడా దేవుడు ఏం చేస్తాడట? పరిశోధిస్తాడు, పరిశీలన చేస్తాడు. అంటే అంతరింద్రియాలలో కూడా లోపం ఉంటుందా? అంతరింద్రియాలలో కూడా సమస్యలు ఉంటాయా? అంతరింద్రియాలలో కూడా ఆనందం ఉంటుందా? ఈ అంతరింద్రియాలను పెట్టినటువంటి దేవుడు ఈ అంతరింద్రియాలలో ఏమి పెట్టాడు, దీని గురించి ఏమి బైబిల్ చెబుతుంది అనే విషయాలను లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే బైబిల్లో సామెతల గ్రంథము 14వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ రాయబడిన మాటను మనం చూడగలిగితే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ గ్రంథకర్త ఏం మాట్లాడుతున్నాడో చూడండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం, ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును. ఒకడు నవ్వుచుండినను, నవ్వు బాహ్యవయం బయటకు కనబడుతుంది. ఒకడు నవ్వుచుండినను హృదయమున ఏముంటుందంట? హృదయమున దుఃఖముండవచ్చును. అంటే అంతరంద్రియం కనబడకున్నటువంటి హృదయం అనగానే అంతరంద్రియం మెదడు, మైండ్కి సంబంధించినటువంటిది. ఆ అంతరంద్రియంలో ఏముండొచ్చు అంటున్నాడు దేవుడు అంటే దుఃఖం ఉండవచ్చు. అంటే అంతరంద్రియాల్లో కూడా దుఃఖం ఉంటుందా? అంతరంద్రియాలలో కూడా దుఃఖం ఉంటుందంటే అంతరంద్రియాలలో కూడా దుఃఖం ఉంటుంది. అంటే అంతరంద్రియాలకు సంతోషము, బాధ, దుఃఖము అన్నీ ఉంటాయనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అలాగే 14వ అధ్యాయం 30వ వచనాన్ని కూడా చూడగలిగితే అక్కడ రాయబడిన మాటను చూడండి. 14వ అధ్యాయం 30వ వచనం, సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. మత్సరము ఎముకలకు కుళ్ళు. ఎముకలు ఎక్కడ ఉంటాయి? బయటకు కనిపించే ఉంటాయా? లోపల అంతరంగికంగా ఉన్నాయి ఎముకలు? ఎముకలు లోపల ఉన్నాయి, ఎముకల పైన చర్మము ఉంది. అంటే ఎముకలు లోపల ఉన్న కంటికి కనిపించవు. ఆ ఎముకల లోపలలోకి వెళ్ళిపోతే ఇంకా మూలుగుంటుంది.
అక్కడ ఇంకా మ్యాటర్ ఉంటుంది. ఆ అంతరంద్రియాల్లో ఎముకల లోపల ఏముంటుందట? మత్సరము ఎముకలకు కుళ్ళు. ఈ మత్సరం అనేటువంటిది దేనిని డ్యామేజ్ చేస్తుందంటున్నాడు? బాహ్య అవయవాలను డ్యామేజ్ చేస్తుందా? కంటికి కనబడినటువంటి అవయవాలను డ్యామేజ్ చేస్తుందా అని మనం ఆలోచిస్తే, బాహ్యంగా కంటికి, చెవికి, ముక్కుకి వీటికి ఏ విధమైన ఇబ్బంది లేదు. కానీ కంటికి కనబడకుండా అంతరంద్రియంగా లోపల ఉన్నటువంటి అవయవం ఎముకలైతే ఆ అంతరంద్రియాలకు డ్యామేజ్ చేస్తుందట. ఏది? మత్సరము, అసూయ, ద్వేషము, ఈర్ష్య, ఇలా అనేకమైనటువంటి చెడ్డ ఆలోచనలు ఎముకలను పాడు చేస్తాయి, ఎముకలకు కుళ్ళు అనేటువంటి ఒక లక్షణాన్ని చేకూరుస్తాయని బైబిల్ తెలియజేస్తుంది. అంటే ఈ రాయబడినటువంటి మాటలను మనం పరిశోధిస్తే మనకు అర్థమైనటువంటి సంగతి ఏంటంటే, అంతరంద్రియాలకు కూడా ఏముంది? అంతరంద్రియాలకు బాధ, వేదన, సుఖము, ఆనందము కూడా ఉంది. మన పాఠం ఏమిటి? అంతరంద్రియాలు ఆనందించేది ఎప్పుడు? ఇప్పుడు వాటికి ఆనందం ఎప్పుడు కలుగుతుంది, దుఃఖం ఎప్పుడు కలుగుతుందో చూసాం. మత్సరం ఉంటే ఎముకలకు కుళ్ళట. ఒకడు నవ్వుచున్న హృదయం దుఃఖం ఉండవచ్చట. ఏమండి, యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు మాట్లాడుతూ అక్కడ ఏమంటాడంటే, వారి హృదయం నాకు దగ్గరగానే ఉంది, కానీ వారి అంతరంద్రియములు నాకు దూరంగా ఉన్నవి. ఇశ్రాయేలు యొక్క అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క వారి గురించి దేవుడు మాట్లాడుతూ, వారు ఆరాధనలు వారి చేతితో చేసేవి, నోటితో చేసేవి, కళ్ళతో చేసేవి, కాళ్ళతో చేసేటువంటి కార్యక్రమాలు వాళ్ళు శారీరకంగా నాకు దగ్గరగా ఉన్నారేమో కానీ వారి అంతరంద్రియములు నాకు దూరంగా ఉన్నాయి అంటున్నాడు దేవుడు. అంటే దేవునికి కేవలం ఈ బాహ్య శరీరము మాత్రం దగ్గర ఉంటే సరిపోదు, బాహ్య శరీరంతో పాటు ఏది దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు? అంతరంద్రియాలు. క్రైస్తవ సమాజం అంతా కూడా బయటకు కనిపించే దేహం మట్టుకే ఆలోచిస్తుంది. ఆదివారం ఆరాధనకు వెళుతున్నాం సరిపోతుంది, శుక్రవారం ఉపవాస కూడికకి వెళుతున్నాం సరిపోతుంది, లేదా సభలకు మనం వెళుతున్నాం సరిపోతుంది అని ప్రార్థనకు వెళుతున్నామని అక్కడితో సరిపెట్టుకుంటున్నారు. మనం శారీరకంగా వెళ్ళి అక్కడ కూర్చున్నామని. కానీ దేవుడు శారీరకంగా వెళ్ళి అక్కడ కూర్చుంటే సరిపోదు అంటున్నాడు దేవుడు. మరి ఏముండాలట? శారీరకంగా ఈ బయటికి కనిపించే అవయవాలతో నువ్వు అక్కడ కూర్చుంటే సరిపోదు, కానీ కంటికి కనపడని లోనున్నటువంటి అవయవాలు అవి బయటికి ఎవరికీ కనిపించవు, నీకు నాకు కూడా కనిపించవు. ఆరాధనకి వెళ్ళిన నీకు నాకు కూడా కనిపించవు, కానీ అవి ఎవరికి కనిపిస్తాయి? దేవుడికి కనిపిస్తాయట. దేవుడు దేనిని చూస్తున్నాడు, దేని మీద ఫోకస్ చేస్తున్నాడు అంటే, ఇదిగో వారు శారీరకంగా నాకు దగ్గరగా ఉన్నారు, కానీ వారి అంతరింద్రియాలు నాకు దూరంగా ఉన్నాయని దేవుడు ఆవేదన పడుతున్నాడు. చూడండి, నాకు దూరంగా ఉన్నాయి అంటే అంతరింద్రియాలు దేవునికి దగ్గరగా ఉండాలట. ఇంకా ఈ అంతరింద్రియాల గురించి మనం ఆలోచిస్తుంటే, ఈ అంతరింద్రియాలను దేవుడు కలుగజేశాడు కదా, ఆయన ఎందుకు కలుగజేశాడో అనేది మనం ఆలోచన చేయగలిగితే, కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం చూస్తే, కీర్తనల గ్రంథంలో 16వ అధ్యాయము 7వ వచనంలో ఒక మంచి మాట. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం, నాకు ఆలోచనకర్తవైన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది.
చూసారా? నాకు ఆలోచనకర్తవైన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది. అంతరంద్రియం ఏం చేస్తుందట? దావీదు గారి అంతరంద్రియము దావీదు గారికి ఏం చేస్తుందట? నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది. అంతరంద్రియాలను దేవుడు ఎందుకు కలుగజేశాడంటే కేవలం ఏదో ఈ యొక్క శరీర వ్యవస్థను, విసర్జక వ్యవస్థను, ఈ వ్యవస్థను నడిపించి ఈ మానవ దేహాన్ని నడిపించడానికి మాత్రమే కాదు, రక్తాన్ని శుద్ధి చేయడానికి, రక్తాన్ని శరీర భాగాలకు పంపించడానికి, వ్యర్థమైనటువంటి రక్తాన్ని బయటకు పంపించడానికి మాత్రమే కాదు ఈ లోనున్న అంతరంద్రియాలను దేవుడు కలుగ చేస్తా. ఈ అంతరంద్రియాల్లో దేవుడు ఏం పెట్టాడట? అంతరంద్రియాలు బోధిస్తాయట. మనకేం తెలుసు? బైబిల్ బోధిస్తుందని తెలుసు, బోధకులు బోధిస్తారని తెలుసు. ఇంకా లోపలికి వెళితే ఈ ప్రకృతి కూడా బోధిస్తుందని మనకు తెలుసు. ప్రకృతి బోధిస్తుంది, అంతరిక్షం బోధిస్తుంది, పగటికి పగలు బోధ, రాత్రికి రాత్రికి జ్ఞానం నేర్పుతున్నాయి. ఈ ప్రకృతి అంతా దేవుని గురించి తెలియజేస్తుంది. అనేక మంది మనుషులు తెలియజేస్తారు, దేవదూతలు తెలియజేస్తారు, ప్రవక్తలు తెలియజేస్తారు. వీళ్ళందరూ బోధ చేస్తారనే సంగతే మనకు తెలుసు. కానీ మనతో ఉండి, మనలో ఉండి కంటికి కనబడకుండా ఉన్నటువంటి ఈ లోనున్న అంతరింద్రియాలు కూడా మనకు బోధిస్తున్నాయనే సంగతి ఎంతమందికి తెలుసు? ఒకసారి ఆలోచించండి. ఏంటి, మన లోనున్న అంతరింద్రియాలు, మన కంటికి కనబడినటువంటి అవయవాలు మనకి బోధ చేస్తాయా? మనకి బోధకులుగా ఈ ప్రకృతిని చూసి నువ్వు బోధ నేర్చుకోవా? అంతరిక్షాన్ని చూసి బోధ నేర్చుకోవా? పగటిని చూసి బోధ తెలియదా? రాత్రిని చూసి జ్ఞానం నేర్చుకోవా? ఎంతమంది ప్రవక్తలు బోధించినా, ఎంతమంది ఉపదేశకులు బోధించినా, ఎంతమంది దైవ సేవకులు బోధించినా నువ్వు పట్టించుకోవా? అయితే దేవుడు ఏమంటే ఈ బోధకులందరినీ త్రోసివేస్తే నీ కంటికి కనబడకుండా నీలోనున్నటువంటి అంతరంద్రియాలు నీకు బోధకులుగా నేను ఏర్పాటు చేస్తానంటున్నాడు దేవుడు. అంతరంద్రియాలు మనకి బోధకులా? ఈ విషయం ఎవరికి తెలుసు చెప్పండి? మన అంతరంద్రియాలే మనకు బోధకులుగా మారాలి. జాగ్రత్తగా మన శరీర నిర్మాణం మనం ఆలోచిస్తే, మన అవయవ వ్యవస్థను మనం ఫోకస్ చేయగలిగితే, ఎందుకు అంతరంద్రియాలను దేవుడు పరిశోధిస్తున్నాడంటే మన అంతరంద్రియాలను కూడా మనం పరిశోధించుకోవాలి. మన అంతరంద్రియాల మీద కూడా మన మనసు పెట్టగలిగితే ప్రతి అంతరంద్రియం మనకు బోధ చేస్తున్నట్టు చూడండి. అంతరంద్రియాలు బోధ చేస్తాయా? అవును. మళ్ళా చదవండి. నాకు ఆలోచనకర్తమైన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది. రాత్రి గడియలలో నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది. రాత్రి గడియల్లో అంతరంద్రియం ఏం చేస్తుందట? దావీదు గారికి బోధ చేస్తుందట. మన పుష్టిగా సుష్టిగా తిని పడుకుంటున్నాం తప్ప ఏ అంతరంద్రియం మనకి బోధ చేస్తుంది చెప్పండి? అంతరంద్రియాలు కాదు, ఈ శరీర అవయవాలు, ఈ పంచేంద్రియాలు కూడా ప్రకృతికి విడిచిపెట్టి ఆహ్లాదంగా సంతోషంగా రాత్రి మనం పడుకుంటున్నాం తప్ప ఏ రాత్రైనా ఈ బయటకు కనిపించే అవయవాలు కాదు, ఈ దేహాన్ని చేస్తున్న దేవుడు కదా, దీన్ని బట్టి బోధ కలగలేదు. కానీ మరి లోనున్నటువంటి అవయవ నిర్మాణాన్ని బట్టి అయినా సరే బోధ కలుగుతుందా?
బోధ కలుగుతుందా? కానీ దావీదు గారు దేవుని ఇష్టానుసారుడైన మనుషుడు కదండి. ఆయనకు లోనున్నటువంటి అంతరంద్రియాలు కూడా ఆయనకు బోధ చేస్తున్నాయట. అంటే అంతరంద్రియాలను దేవుడు ఊరికనే కలుగు చేస్తున్నాడు అనుకుంటున్నారా? అంతరంద్రియాలను దేవుడు ఊరికనే పరిశోధిస్తున్నాడు అనుకుంటున్నారా? అంతరంద్రియాలపై దేవుడు ఊరికనే తన యొక్క శ్రద్ధను కనుపరుస్తున్నాడు అనుకుంటే పొరపాటు. ఈ అంతరంద్రియాలను ఎందుకు పరిశోధిస్తున్నాడంటే అంతరంద్రియాలను నీకు నాకు బోధకులుగా దేవుడు పెట్టాడట. అంతరంద్రియం బోధిస్తుందట దావీదు గారికి. మరి నీ అంతరంద్రియాలు నా అంతరంద్రియాలు మనకి బోధ చేస్తున్నాయా? అంత జ్ఞానంలోనికి మనం వెళ్ళలేదండి, అంత పరిశోధనలోనికి మనం వెళ్ళలేదండి, బైబిల్ అంత డీప్గా మనం ధ్యానం చేయటం లేదండి. కానీ దేవుడు ఎప్పుడో రాయించినటువంటి మాటలు ఇవి. కీర్తనకారుడు ఎప్పుడో క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితం రాయబడిన మాటలండి ఇవి. నా అంతరంద్రియము నాకు బోధించుచున్నది. అంతరంద్రియం బోధిస్తుందా? అవును. రాత్రి గడియలలో నా అంతరంద్రియం నాకు బోధించుచున్నది. చూసారా? అలాగే 73వ కీర్తన 21వ వచనం చూడండి. 73వ కీర్తనలో 21వ వచనంలో ఆసాపు గారు మాట్లాడుతూ ఆయన ఏమి మాట్లాడుతున్నాడో చూడండి. 73వ కీర్తన 21వ వచనం, 73వ కీర్తన 21వ వచనం చూడండి. నా హృదయము మత్సరపడిను, నా అంతరంద్రియములలో నేను వ్యాకులపడి తిని. హృదయం మత్సరపడిందంటే హృదయానికి డ్యామేజ్, లోనున్న అంతరంద్రియం. తర్వాత ఏమైంది? నా అంతరంద్రియంలో నేను వ్యాకుల పడి తిని. ఎక్కడ వ్యాకుల పడుతున్నాడు ఆయన? ఆసాపు గారు ఎక్కడ వ్యాకుల పడుతున్నాడు? అంతరంద్రియాలలో వ్యాకులత. అంటే వ్యాకులత ఎక్కడ ఉంటుంది? అంతరంద్రియాలలో. ఇందాక చదువుకున్నాం, దుఃఖం ఎక్కడుంది? అంతరంద్రియాలలో. అంటే అంతరంద్రియాలలో బోధ, అంతరంద్రియాలు బోధ చేయాలని దేవుడు పెట్టాడు. కానీ ఈ అంతరంద్రియాల్లో మనం ఏం పెట్టుకుంటున్నాం? ఈ అంతరంద్రియాల్లో ఏమి మనం నింపుకుంటున్నాం? అంతరేంద్రియాలు మనకు బోధ చేస్తే దేవుని బోధతో, దేవుని యొక్క వాక్యంతో, దేవుని మాటలతో, దేవుని ప్రేమతో మన అంతరంద్రియాలు నిండిపోవాలి. కానీ మన అంతరంద్రియాల్లో ఏమి నిండిపోతుంది? ఒక అంతరంద్రియాల్లో కోపం ఉందట, ఒక అంతరంద్రియాల్లో దుఃఖం ఉందట, ఒకరి అంతరంద్రియాల్లో మత్సరం ఉందట. ఒకరి అంతరంద్రియాలను తెరిచి చూస్తే ఈర్ష్య, అసూయ, ద్వేషము, మత్తతలు, కల్మషం, అసూయ, ఓర్చలేనితనం, ద్వేషం, ఇలా అనేకమైన బైబిల్కు విరుద్ధమైనటువంటి లక్షణాలతో మన అంతరంద్రియాలు నిండిపోతున్నాయి. ఇక్కడ ఆసాపు గారు అంతరంద్రియం వ్యాకులతతో ఉందటండి. నా అంతరంద్రియమునందు నేను వ్యాకుల పడి తిని. వ్యాకులత, అంతరంద్రియాల్లో వ్యాకులత. నిజమేనండి. అంతరంద్రియాలు ఇది ఉంటుందా? ఉంటుందండి. అప్పుడప్పుడు చూడండి, ఏదైనా ఆవేశపూరితమైనటువంటి మాటను మనం విన్నామనుకోండి, ఆవేశపూరితమైన మాట విన్నప్పుడు మనం బాగానే ఉంటామండి, శరీరం అంతా బాగుంటుంది, కానీ లోనున్నటువంటి నరాలు చూడండి బిగుసుకుపోతుంటాయి అప్పుడప్పుడు. అంటుంటారు అప్పుడు నువ్వు ఆ మాటలు వింటుంటే నా నరాలు పొంగిపోతున్నాయి. నరాలు ఎక్కడున్నాయి? దేహానికి లోపలే కదండి. లోనున్న దేహంలో ఉన్నటువంటి అంతరింద్రియాలు, ఈ నరాలు ఏం చేస్తున్నాయి? నరాలు పొంగుకుపోతున్నాయట. తనకు ఆవేశాన్ని కలిగించింది, తనకు బాధను కలిగించింది, తనకు కోపాన్ని పుట్టించే మాటలు ఇతరులు బయట ఎవరైనా మాట్లాడుతుంటే ఆ మాటలు విని ఆ ప్రవర్తన చూసి లోనున్నటువంటి అంతరింద్రియాలుగా ఉన్నటువంటి నరాలు ఏమైపోతాయి? నా నరాలు పొంగిపోతున్నాయండి అంటుంటాం. రక్తం ఏమైపోతుంది? రక్తం వేగం పెరిగిపోతుంది. గుండె కొట్టుకోవడం ఏమైపోతుంది? గుండె కొట్టుకోవడం వేగం పెరిగిపోతుంది. లోనున్న అవయవాలు చూసారంటే బయట ఉన్న వాతావరణానికి లోనున్న అవయవాలు, అంతరింద్రియాలు వాటి యొక్క దిశను, వాటి యొక్క ప్రవర్తనను మార్చుకుంటున్నాయి. చక్కగా ఆరోగ్యవంతంగా ఉండవలసినటువంటి ఈ అంతరింద్రియాల్లో తేడాలు ఏర్పడుతున్నాయి. బయట ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి, బయట ఉన్న పరిస్థితులను బట్టి, మనలో ఉన్నటువంటి ఈర్ష్య, ద్వేషము, అసూయ, ఈ చెడ్డ లక్షణాలను బట్టి మన అంతరింద్రియాలు ఏమైపోతున్నాయి? పాడైపోతున్నాయి, పాడైపోతున్నాయి. కుళ్ళిపోతుందంటండి, ఎముకలు కుళ్ళిపోతున్నాయట. ద్వేషంతో, దుఃఖంతో బాధపడిపోతున్నాయటండి అంతరింద్రియాలు. కానీ అంతరింద్రియాలను దేవుడు ఎందుకు పెట్టాడు? నీకు బోధ, నాకు బోధ. దేవుని మాటలతో యంత్రేంద్రియాలు నిండిపోవాలి. నీ బయటకు కనిపించి దేహంతో దేవుని మహిమపరచడమే కాదు, లోనున్న అంతరింద్రియాలు కూడా దేవునికి అనుకూలంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతరింద్రియాలను ఎవరు పట్టించుకుంటున్నారండి? అంతరింద్రియాల గురించి ఆలోచించేది ఎవరు? ఆలోచించేవారు లేరు. అది బోధిస్తున్న సంగతి తెలుసుకున్నది ఎవరు? దాన్ని బోధిస్తున్న సంగతి తెలుసుకున్నటువంటి వారు లేరు. ఈ అంతరింద్రియాలు పుష్టిగా ఉన్నాయా లేదని చూసుకుంటున్నారు తప్ప, ఈ లోపలికి ఏదో పెట్టి బలపరుచుకోవాలని చూస్తున్నారు తప్ప, ఈ లోనున్న అవయవాలు అంతరింద్రియాలు బాధతో ఉంటాయని, దుఃఖంతో ఉంటాయని, వేదనతో ఉంటాయని, అవి అప్పుడప్పుడు కూడా ఆనందంతో తన్మయత్వం చెందుతాయనే సంగతి ఎంతమందికి తెలుసు? బైబిల్ చెప్తుంది అంతరింద్రియాలకు కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి. బైబిల్ చెప్తుంది. బైబిల్ గ్రంథంలో మరొక మాట చదివి మనం ముగించుకుందాం, ముగింపులోనికి వెళదాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం చూస్తే, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తే, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం చూస్తే అక్కడ చూడండి ఏముందో. ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియములలో కోపము సుఖ నివాసము చేస్తుంది. ఆత్రపడి కోపపడకు, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు కోపము సుఖ నివాసము చేయును. సో కోపం ఎక్కడ నివాసం చేస్తుందట? ఆలోచించండి. కోపం ఎక్కడ నివాసం చేస్తుంది? అంతరింద్రియాల్లో కలిసి సెటిల్ అయిపోతుందటండి అది. ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు ఏం చేస్తుందట అది?
కోపము సుఖ నివాసము చేస్తుంది. బయటకు కనిపించే కోపాన్ని చూస్తుంది తప్ప అంతరింద్రియాల్లో కోపంతో నిండిపోతున్నాయనే సంగతి ఆలోచించారా? అంతరంద్రియాలను కోపంతో నింపుకోకండి, దుఃఖంతో నింపుకోకండి, దేవుడు వద్దన్నటువంటి లక్షణాలతో నింపుకోకండి. ఆత్మ ఫలాలతో అంతరింద్రియాలు నిండుకోవాలి. ఆత్మ ఫలాలతో అంతరింద్రియాలు నిండిపోవాలని దేవుడు కోరుకుంటే, దేవుని మాటలతో అంతరింద్రియాలు నిండిపోవాలని దేవుడు కోరుకుంటే, దేవుని యొక్క వాక్యంతో అంతరింద్రియాలు నిండిపోవాలని దేవుడు కోరుకుంటే, ఈ అంతరింద్రియాలకు ఏం ఎక్కిస్తున్నారు? కోపంతో నింపుతున్నావు, కుళ్ళుతో నింపుతున్నావు, అసూయతో నింపుతున్నాం, దుఃఖంతో నింపుతున్నాం, వేదనతో ఉంటుంటే ఈ అంతరింద్రియాలు కూడా నలిగిపోతున్నాయటండి. ఎంతమందికి తెలుసు? లోనున్న అంతరింద్రియాలు కూడా ఆవేదన చెందుతున్నాయండి, బాధపడుతున్నాయండి. ఆ అంతరింద్రియాలు ఆనందించేది ఎప్పుడు? లోనున్న అంతరింద్రియాలు కూడా ఆనందపడతాయట. ఎప్పుడు ఆనందపడతాయి? ఒకసారి బైబిల్ని చూద్దామా? బైబిల్ని చూద్దామా? యోబు గ్రంథము 38వ అధ్యాయము. యోబు గ్రంథం 38వ అధ్యాయము. యోబు గ్రంథం 38వ అధ్యాయంలో 36వ వచనం చూస్తే అక్కడ ఒక మంచి మాట ఉంది. ఆ మాటను చదువుకుని మనం వేరొక సందర్భాన్ని చదువుదాం. యోబు గ్రంథం 38వ అధ్యాయము. యోబు గ్రంథం 38వ అధ్యాయము 35వ వచనం. అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు? హృదయమునకు తెలివినిచ్చిన వాడెవడు? అంతరింద్రియాల్లో జ్ఞానముంచిన వాడెవడు? హృదయమునకు తెలివినిచ్చిన వాడెవడు? ఇక్కడ కాంటెక్స్ట్లో మేఘముల గురించి, లేవండి ప్రకృతిని గురించి మాట్లాడుతున్నా ఇవి డైరెక్ట్గా మనం ఆలోచిస్తే అంతరింద్రియాల్లో ఏముందట? అంతరింద్రియాల్లో జ్ఞానముంచడట దేవుడు. అంతరింద్రియాల్లో జ్ఞానం ఉంచడా? అవును, అంతరింద్రియాల్లో జ్ఞానం ఉంది, అంతరింద్రియాల్లో బోధ ఉంది. అంతరింద్రియాలు దేవుని కోసం నీకు తెలియజేస్తాయి, నాకు తెలియజేస్తాయి. లోనున్న అంతరింద్రియాలకు జ్ఞానం పెట్టేటట్టు దేవుడు, హృదయానికి తెలివి పెట్టేటట. హృదయం తెలివితో ఉండాలి. అంతేగాని మూర్ఖ హృదయం కలిగిన వారులారా అంటారు పౌలు గారు. మూర్ఖ హృదయం, హృదయం వ్యాధికరమైనటువంటి ఘోరమైన వ్యాధి కలిగినది. హృదయం వ్యాధితో ఉండకూడదు, మత్సరముతో ఉండకూడదు, హృదయం దుఃఖంతో ఉండకూడదు. తెలివి, దేవుని తెలివితేటలు, దేవుని జ్ఞానంతో మన కంటికి కనబడిన లోనున్నటువంటి అంతరింద్రియం నిండిపోవాలి. అంతరింద్రియాల్లో దేవుడు జ్ఞానం ఉంచాడట, అంతరింద్రియాలను దేవుడు బోధకులుగా పెట్టాడట. చూడండి, చివరిగా ఇవి ఎప్పుడు ఆనందిస్తాయో మనకు తెలియాలి కదా. ఆ సందర్భాన్ని చదివి మనం ముగించుకుందాం. సామెతల గ్రంథము 23వ అధ్యాయము. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 16వ వచనము. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 16వ వచనం చూస్తే, నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును.
ఎంత మంచి మాట రాశాడు బైబిల్లో. ఇప్పుడు ఆనందపడతాయంటే మన అంతరింద్రియాలు. నీ పెదవులు యథార్థమైన మాటల పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. గ్రంథకర్త అంటున్నాడు, నీ పెదవులు యథార్థమైన మాటల పలుకుట వింటే నా అంతరింద్రియం ఆనందించును. అంటే మనము యథార్థమైన మాటలు, ఏవి యథార్థమైనవి? దేవుని మాటలు యథార్థమైనవి, మూసలో 7 సార్లు కట్టబడినవి. దానితో ఒక మాట కలపకండి, ఒక మాట తీయకండి అని ఏ మాటల గురించి అయితే దేవుడు తెలియచేశాడో ఆ యథార్థమైన దేవుని మాటలుతో మన హృదయం నిండితే, చూడండి, నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరంద్రియములు ఆనందించును. ఎప్పుడు లోనున్న అంతరంద్రియాలు ఆనందిస్తాయి. దేవుని అంతరంద్రియాలు కూడా ఆనందించాలంటే మానవులుగా మనం దేవుని మాటలతో నిండుకుని, మన హృదయం దేవుని మాటలతో నింపుకుని దేవుని మాటలను మనం బయటకు తెలియచేస్తుంటే మన పెదవులు యథార్థమైన మాటలు, దేవుని మాటలు, దేవుని ఉక్తులు, దేవోక్తులు, దేవుని జ్ఞానపు సంగతులు మన పెదవులతో మనం మాట్లాడుతుంటే దేవుని అంతరంద్రియాలు ఆనందిస్తాయట. ఒకవేళ గ్రంథకర్త అనుకుంటే గ్రంథకర్త ఆ యొక్క అంతరింద్రియాలు ఎందుకు ఆనందిస్తాయి? మిగతా వినేటువంటి శ్రోతలు దేవుని యొక్క మాటలు వింటుంటే, మనం దేవుని మాటలు పలుకుతుంటే ఆయన యొక్క అంతరింద్రియాలు ఆనందిస్తాయట. అంటే మనం దేవుని మాటలు పలుకుతుంటే వినేటువంటి వారు అంతరింద్రియాలు ఆనందిస్తాయి. మన అంతరింద్రియాలు ఆనందించేది ఎప్పుడు? యథార్థమైన మాటలు పలుకుతుంటే మన అంతరింద్రియాలు ఆనందిస్తాయి. మన చుట్టుపక్కల ఉన్న వారు యథార్థమైన మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలు విన్నప్పుడు మన అంతరింద్రియాలు ఆనందించాలి. మనము దేవుని కోసం మాట్లాడుతున్నప్పుడు మన లోనున్న అవయవాలు కూడా ఆనందంతో, సంతోషంతో కేరింతలు కొడుతూ, గంతులు వేస్తూ ఆనందిస్తాయి. మరి యొక్క మంచి వందన వచనం వినగానే ఎలిజబెత్ గర్భంలో ఉన్న యోహాను గంతులు వేసిన సంగతి మనం తెలుసుకున్నాం. కానీ ఆ మరియ గారి, ఆ ఎలిజబెత్ గారి గర్భంలో అంతరింద్రియాలు, ఆమె గర్భంలో ఉన్నటువంటి యోహాను గారి అంతరింద్రియాలు కూడా ఆనందించే సంగతి మనం గమనించాలి. వారి అంతరింద్రియాలు కూడా ఆనందిస్తాయి. నీ పెదవులు యథార్థమైన మాటలు. యేసుక్రీస్తు వారి పుట్టుకను గురించి ఆయనకు జన్మనిచ్చే తల్లి మాట్లాడుతుంటే శుభవచనం పలకగానే మీ గర్భంలో క్రీస్తు వారు రాబోతున్నాడు, ఈ జ్ఞానమంతా నీ గర్భం నుంచి బయటకు రాబోతుందని ఈ సంగతి విన్నప్పుడు ఆనందంతో గంతులు వేసేటటువంటి యోహాను గారు. చూసారా, నీ మాటలు యథార్థమైన మాటలు పెదవులు పలకడం విని నా అంతరింద్రియాలు ఆనందిస్తాయి. అంతరింద్రియాలు ఆనందపడాలి. దుఃఖంతో, వేదనతో, అసూయతో, ఈర్ష్యతో అంతరింద్రియాలను పాడు చేయకండి, అంతరింద్రియాలను డ్యామేజ్ చేయకండి. ఈ అంతరింద్రియాలలో దేవుని వాక్యంతో నింపి ఆ అంతరింద్రియాలు చేసేటువంటి దేవుని బోధన విని దేవుని కొరకు మనం యథార్థంగా, దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి. అందుకే కీర్తన గ్రంథం 26వ అధ్యాయం 2వ వచనంలో దావీదు గారు ఏమంటారో తెలుసా? నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. దావీదు గారికి అర్థమైపోయింది, హృదయాన్ని పరిశోధిస్తామనే సంగతి తెలుసు, నా అంతరింద్రియాలను కూడా పరిశోధిస్తామనే సంగతి నాకు తెలుసు. ఎందుకంటే నీ ఇష్టానుసారుడైన మనుషుని కదా నేను దేవా, కాబట్టి నువ్వు దేన్ని పరిశోధిస్తావు తెలుసా? నా హృదయాన్ని పరిశోధించు, పర్వాలేదు, నా అంతరింద్రియాలను కూడా పరిశోధించు. నా అంతరింద్రియాలలో కూడా ఏ లోపము నీకు కనబడదు. ఎంత ధైర్యం అండి ఆయనకి.
లోనున్న అంతరంద్రియాల గురించి కూడా దేవునికి సవాలు చేస్తున్నాడు. నా అంతరంద్రియాలను కూడా పరిశోధించు యెహోవా దేవా, వాటిలో కూడా ఏ దోషము, ఏ లోపము, ఏ కపటము, ఏ అన్యాయము లేకుండా నా అంతరంద్రియాలను కూడా నేను కాపాడుకుంటున్నాను. బయటకు కనిపించే అవయవాలను కాపాడుకుంటున్నాను, లోనున్నటువంటి అంతరంద్రియాలను కూడా నేను కాపాడుకుంటున్నాను. కొన్ని సందర్భాల్లో దావీదు గారు కూడా పొరపాటు చేసిన సంగతి తెలుసు, కానీ ఆయన తన అంతరంద్రియాలను, తన బాహ్య అవయవాలను కూడా తర్వాత కాపాడుకుంటున్నాడనే సంగతి మనలో ఎంతమందికి తెలుసు? కాబట్టి ఏంటంటే మనం బయట ఉన్నటువంటి అవయవాలనే మనం కాపాడుకోలేకపోతున్నాం. కాలు పోగొట్టుకునేవాడు ఒకడు, చెయ్యి పోగొట్టుకునేవాడు ఒకడు, కంటిని పాడు చేసుకునేవాడు ఒకడు. కళ్ళు ఉన్నది ఎందుకు బ్రదర్? కళ్ళు ఉన్నప్పుడు నేత్రానందం అట. నేత్రానందం అన్నింటిని చూడాలి, దేని పడితే దాన్ని చూడాలి. నేత్రానందం. ఈ నేత్రాలకు ఆనందం ఉందా? బయటకు కనిపించే అవయవాలకు ఆనందం ఉందన్నావు, రైటే. మరి లోనున్న అవయవాలకు ఆనందం లేదా? అంతరంద్రియాలకు ఆనందం లేదా? అంతరంద్రియాలకు సంతోషం లేదా? అంతరంద్రియాలకు ఆవేదన లేదా? ఉంది. బయటకు కనిపించే అవయవాలకు సంతోషం ఉందని, ఆనందం ఉందని నేత్రానందం అంటున్నావు కదా. మరి లోనున్న అంతరంద్రియాల సంగతి ఏంటి? వాటికి ఆనందం ఉంది, వాటిని ఆనందపరచవా? వాటిని సంతోషపరచవా? వాటిని సంతృప్తి చెందించవా? ఎప్పుడు సంతృప్తి, ఎప్పుడు ఆనందం? వాటి ద్వారా నువ్వు బోధ నేర్చుకుంటే, వాటిని దేవుని వాక్యంతో నింపితే, లోనున్న హృదయం అంతా దేవుని వాక్యంతో నిండిపోతే, మంచి ధననిధిగా మన హృదయం మారిపోతే, మన అంతరంద్రియాలు మారిపోతే దేవునికి ఆనందం, మనకు ఆనందం, మన అంతరంద్రియాలకు ఆనందం, మన అంతరంద్రియాలకు సంతోషం. ఎప్పుడైతే ఇవి ఆనందంగా యాక్టివ్గా ఉంటాయో ఆటోమేటిక్గా మనం ఎలా ఉంటాం? ఆరోగ్యపరంగా కూడా మనము కూడా లోకంలో యాక్టివ్గా ఉంటాం. దేవుని దృష్టిలో ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటాం. కాబట్టి మన బాహ్య అవయవాలను కాపాడుకోవాలి, తప్పు చేయకుండా, పాపం చేయకుండా. అట్ the same time మన కంటికి కనబడిన లోనున్న అవయవాలను కూడా మనము కాపాడుకోవాలి. దేని చేత? వాక్యము చేత. వాక్యం అందుకే నీ వాక్యము సజీవమై శక్తి కలిగినదై, రెండంచులు గల వాడిగల ఖడ్గం కంటే కూడా బలమైనదై, ఎముకలను మూలుగలోనికి వెళ్ళిపోయి దూరుచు హృదయం యొక్క తలంపులను శోధించున్నది. అంటే హృదయం అంతరేంద్రియాలను ప్యూరిఫై చేసే ఇంధనమేది? వాక్యం. అంతరేంద్రియాలను పవిత్రం చేసే వాక్యం శక్తి ఏది? వాక్యం. అంతరంద్రియాలను పవిత్రపరిచేది ఏది? వాక్యం. పాడైపోతే పవిత్రపరచుకుని వాటిని శుద్ధి చేసుకుని వాటిని కూడా బాగు చేసుకోవాల్సిన పరిస్థితి మనకుంది. వాటిని ఆనందపరచవలసినటువంటి అవసరత మనకుంది. శ్రద్ధగా విన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు నేను ముగిస్తున్నాను. Thank you all.